భీష్మ ఏకాదశి, మనం భీష్మ ఏకాదశి పర్వదినాన్ని జరుపుకుంటున్నాం. భీష్మ ఏకాదశి పర్వదినం యొక్క ప్రాముఖ్యత ఏంటి? భీష్ముడికి ఎందుకంత పేరు వచ్చింది? భీష్ముడి పేరు మీద ఏకాదశిని మనం ఎందుకు జరుపుకుంటున్నాం? భీష్ముడు భీష్ముడు అంటే ఒక స్థిరచిత్రుడు అండి. ఆయన మానవ రూపంలో ఉన్నటువంటి మహానుభావుడు. మహాభారత కాలంలో శ్రీకృష్ణుణ్ణి మహావిష్ణువు రూపంగా గుర్తించింది మొట్టమొదట ఈయనే. ఈయనకి ఇచ్ఛామరణం పొందాడు. తండ్రి తండ్రి నుంచి కూడా తల్లిదండ్రుల అపారమైనటువంటి గౌరవంతో ఈయన ఇచ్ఛామరణాన్ని పొందాడు. ఇచ్ఛామరణం అంటే ఏంటండి? ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆయన పంచప్రాణాలని అందులోంచి శరీరంలోంచి వదిలేయచ్చు అనమాట. ఈయన గంగాదేవి పుత్రుడు, అలాగే శంతనుడి కుమారుడు. ఈయన దక్షిణాయనంలో తన యొక్క ప్రాణాన్ని అంపశయ్య మీద పడుకోబెట్టి ఉత్తరాయణం అంటే రవి మకర రాశిలో ప్రవేశించే వరకు, మాఘమాసం వరకు కూడా వేచి చూసి ఈయన యొక్క ప్రాణాలని అష్టమి, నవమి, దశమి, ఏకాదశి ఇలాగ ఐదు రోజుల్లోనూ ఈయన పంచ ప్రాణాలు రోజుకొక ప్రాణాన్ని విడిచిపెడుతూ కూడా ఉంటుంది. ఇంకా ఈయనలో ఉన్న మహత్యం ఏంటంటే సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపుడైనటువంటి శ్రీకృష్ణుడు ఈయన పాదాల దగ్గర ఉండగా, అలాగే మహాభారతంలో ధర్మరాజు కూడా ఈయన పాదాల దగ్గర ఉండగా, నకులుడు సౌదే సహదేవుడు కూడా భుజాలకు అటు ఇటు పక్కన ఉండగా ఈయన యొక్క ప్రాణాలని విడవడం జరిగింది. అసలు విష్ణు ఈ ఈ యొక్క విష్ణు సహస్రనామం అనేటువంటి నామాలు ఎవరి ద్వారా చెప్పబడ్డాయి అంటే మన భీష్మ పితామహుని యొక్క భీష్మ పితామహుని యొక్క నోరించి జాలువారినటువంటి ఈ యొక్క విష్ణు సహస్రనామే ఈరోజు మనం విష్ణు సహస్రనామం పుట్టిందే భీష్మ ఏకాదశి రోజున. కాబట్టి మనం భీష్మ ఏకాదశి రోజున ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవాలి. విష్ణు సహస్రనామ పారాయణ చేసుకుంటే మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకొక విషయం ఏంటంటే విష్ణుమూర్తి విష్ణుమూర్తి నిజంగా తన తనంతట తను గానం చేసినటువంటి మెచ్చుకున్నటువంటి యొక్క వ్యక్తి ఎవరైనా ఉన్నాడు అంటే సాక్షాత్ భగవాన్ శ్రీకృష్ణుల వారు. ఆయన ఒక్క ఈయన భీష్ముల వారు మాత్రమే. భీష్ముల వారికి ఇంకొకటి ఏంటంటే నలభై ఒక్క రోజుల పాటు ఈయన అంపశయ్య మీద ఆ యొక్క ప్రాణాలని అలాగా ఉంచారండి. ఇంకొకటి ఏంటంటే మనం ఎప్పుడైనా సరే ఎవరైనా చచ్చిపోతే కపాల మోక్షం కపాల మోక్షం అంటారు. కపాల మోక్షం వల్ల ఏంటండి ప్రయోజనం? కపాల మోక్షం పొందడం వల్ల మనకి ఇంకా వేరే జన్మ అనేటువంటిది ఉండదు. అందుకోసం ఏం చేశారంటే భీష్ముల వారు ఆయన యొక్క ప్రాణాలని, పంచప్రాణాలని రోజుకొక్కొక్క ప్రాణాన్ని వదులుతూ ఎలా వదిలారండి? ఊపిరిని బిగబట్టుకుని ఆయన యొక్క ప్రాణాలని శిరస్సు పైనుంచి కూడా ఆయన వదిలిపెట్టడం జరిగింది. అందుకోసమే ఆయన మహానుభావుడు అయ్యాడనమాట. ఈ కపాల మోక్షం వల్ల మెయిన్గా ఏంటంటే మనకి వచ్చే జన్మలో మనకి అసలు జన్మ అనేది ఉండదు. అందుకోసం మనము ఈ రోజున భీష్మ పితామహుణ్ణి ఆయన యొక్క ఇది అంటే భీష్ముడు మహాభారతంలో కావాలి అనుకుంటే మహాభారత యుద్ధం చేయకుండా ఆపగలిగేవాడు. అలాగే ద్రౌపది వస్త్రాపహరణం జరగకుండా ఆపగలిగేవాడు. అలాగే ఆయన తండ్రి యొక్క ప్రతిజ్ఞ కోసం అంబిక అంబ అంబ అంబిక అంబాలిక ఈ ముగ్గురిని కూడా ఈ ముగ్గురిని కూడా స్వయంవరం నుంచి ఎత్తుకుని వచ్చేవాడు కాదు. ఎందుకంటే ఆయన కర్తవ్యాన్ని ప్రతిజ్ఞని తన యొక్క స్థిరచిత్తంతో పాటించడం వల్ల ఆయన ఇలా కొన్ని కష్టాలు చేసుకుంటూ వచ్చాడు. అలాగే అంబ యొక్క శాపంతో ఆయన యొక్క మరణానికి బీజం పడిందనమాట. మానవ జన్మ ఎత్తిన తర్వాత ఇచ్ఛామరణం ఉన్నప్పటికీ కూడా శరీరం శుష్కించిపోతూ ఉంటుంది. శరీరం శుష్కించిపోతూ ఉంటే ప్రాణం అయితే ఉంటుంది, కానీ శరీరంతో మనం పని అది కూడా చేయాలి. ఇంకేంటంటే అందుకోసం ఏంటంటే ఇచ్ఛామరణం అంటే ప్రతి పుట్టినవాడికంటే భగవంతుడు శ్రీకృష్ణుడంతటి వాడికే మరణం తప్పలేదు. కాబట్టి భీష్ముడికి కూడా ఎక్కడో చోట కావాలి. కాబట్టి ఈ అంబక ఈ అంబ అంబిక అంబాలిక ఈ యొక్క కథలో అంబ అంబ మీకు మహాభారతంలో తెలుసండి. అంబ శిఖండి రూపంలో ఈయనకి కనపడడం, ఆయన అస్త్ర సన్యాసం చేయడం, తదనంతరం ఆయన ఈ రకంగా అంపశయ్య మీద నలభై ఒక్క రోజులు పడుకోవడం, ఇదంతా మనం ఇప్పుడు అనుకున్నాం. కాబట్టి భీష్మ ఏకాదశి రోజున మనం ముఖ్యంగా చేయవలసింది ఏంటి అంటే మనం విష్ణు సహస్ర పారాయణం చేసుకోవాలి. అలాగే భీష్మ అష్టమి రోజున భీష్మునికి తర్పణాలు ఇవ్వాలండి. ఈ యొక్క ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం జై శ్రీరామ్.